శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము ఆత్మశక్తి గురించి, ఆత్మదర్శనం గురించి, ఆత్మ సాక్షాత్కారం గురించి చెప్పుకున్నాం. ఈ భాగంలో మనము పరమాత్మ శక్తి, అంతరాత్మ శక్తి రెండింటి గురించిన విషయాలను మనము చెప్పుకుందాం. ఎందుకు అనేసి అంటే మనం ఆల్రెడీ గత భాగాలలో చెప్పుకున్నాం. అంతరాత్మకి అంటే మూలంకి యొక్క బాహ్య రూపమే పరమాత్మ, అంతర రూపాన్ని మనము అంతరాత్మగా చెప్పుకుంటూ ఉంటామన్నమాట. కానీ లోపలి భాగాన్ని అంతరాత్మ అని చెప్పినా, బయట భాగాన్ని పరమాత్మ అని చెప్పినా కూడాను కేవలం లోపల ఉండేటువంటి ఆ శూన్యం అంతా ఉండేటువంటి శక్తిని గురించినటువంటి విషయాలను మనం తెలుసుకోవడం కోసమే, లోపల ఉండేటువంటి శక్తిని గుర్తించడం కోసమే అని మనం చెప్పుకున్నామన్నమాట. సో అందుకనే ఈ భాగంలో మనము పరమాత్మ శక్తి, అంతరాత్మ శక్తి రెండింటి గురించి చెప్పుకున్నాము అనేసి అంటే మనం మూలమైనటువంటి మూలం గురించిన విషయాలను మనము చెప్పుకోవచ్చు. సో అంతరాత్మ అని చెప్పినప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా ఆదిపరాశక్తి అనేసి చెప్పుకుందాం. ఓకే, ఇక్కడ పరమాత్మ శక్తిని మనము ఎందుకు తెలుసుకోవాలి అనేసి అంటే, మనము ఆత్మశక్తిలో భాగంగా మనం ఏం చేస్తామంటే ప్రతి పదార్థంలోనూ కంటికి కనిపించే కానీ కనిపించని కానీ ఉండేటువంటి పదార్థాలలో ఉండేటువంటి ఆత్మలని మనము గుర్తించడం అనేది తెలుసుకుంటాం, నేర్చుకుంటాము, జ్ఞానాన్ని పొందుతామన్నమాట. అంతేకాకుండా మనము మనుషులతో అయితే భూమి మీద ఏ విధంగా మనం తిరుగుతూ ఉంటామో ఆత్మలతో కూడాను మనము అలానే తిరుగుతూ ఉంటామన్నమాట. కానీ కంటికి కనిపించకుండా చాలా అతి సూక్ష్మంగా ఉంటున్నాయి కాబట్టినే మనకు అవి కంటికి అగమ్య గోచరంగానో గోచరించకుండానో ఉంటున్నాయన్నమాట. అంటే కనపడకుండా ఉంటున్నాయన్నమాట. ఈ విధంగా ఉండేటువంటి ఆత్మలన్నీ కూడాను, అంటే కంటికి కనిపించినటువంటి ఆత్మలు కూడాను మనము చూడగలిగే శక్తిని మనము ఆత్మశక్తి ద్వారా సంపాదించుకుంటాము, పొందుతాము, పొందబడతాము. ఇది ఖచ్చితం అన్నమాట. సో ఈ విధంగా పొందబడినటువంటి ఆత్మశక్తితో మనము అంతరాత్మ వరకు, అంటే ఆదిపరాశక్తి అనేసి చెప్పుకున్నాం కదా, అంతవరకు వెళ్ళడానికి కావలసినటువంటి శక్తిని మనము సంపాదించుకుంటామన్నమాట. ఇలా చెప్పడానికి కూడా ఒక కారణం ఉంది. అది ఏమనేసి అంటే, ఇప్పుడు మనము మనతో పాటు ఉండేటువంటి ఆత్మలని గుర్తిస్తూ ఉన్నాము, కంటికి కనిపించినటువంటి ఆత్మలని కూడా మనము చూస్తున్నాము. మరి ఇంత క్రితం మనం చెప్పుకున్నాం కదండి, చిన్న ఆత్మ పెద్ద ఆత్మ అనేసి అని. అంటే మనకంటే తక్కువ స్థాయిలో శక్తి తక్కువ ఉన్నప్పుడు చిన్న ఆత్మగా చెప్పేశాము, పెద్దగా ఉన్నప్పుడు మహాత్ములుగా దైవాలుగా అనేసి చెప్తున్నాం. మరి మనము దైవాలుగా గురువులుగా ఉండేటువంటి గొప్ప ఆత్మలని కూడా గుర్తించగలగాలి కదండి.
అంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు మనము మన శక్తిని పెంపొందించుకుంటూ ఉంటాం కాబట్టి వాళ్ళు మన స్థాయికి దిగి, అంటే మన శక్తి ఎంత ఉందో ఆ శక్తికి వాళ్ళు తగ్గి మనకి దర్శనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక్కడ కూడాను ఒక దర్శనం సాక్షాత్కారము అని చెప్పడానికి కూడా మళ్ళీ కారణం ఉన్నది. ఎందుకు అనేసి అంటే మనం కానా చూడగలిగితే మనకు ఆ శక్తిని వచ్చి మనం చూడగలుగుతాం, దర్శించుకోగలుగుతాం. అదే కనుక వాళ్ళని మనము మన కంటితో కానీ మన శక్తితో కానీ చూడాలి అనేసి అంటే ఖచ్చితంగా సాధనలు చేసుకొని వాళ్ళని సాక్షాత్కరింపం చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుందన్నమాట. అంటే మనకు చూసే శక్తి వస్తే చూడగలుగుతాం, దర్శించగలుగుతాం. కానీ వాళ్ళు మనకి కనపడాలి అనేసన్నా కూడా శక్తిని సంపాదించుకొని సాక్షాత్కారాన్ని పొందవలసినటువంటి అవసరం ఉంటుంది. అంటే మనం చూడాలి అనుకుంటున్నాం కాబట్టి వాళ్ళు చూపించాలి, లేకపోతే వాళ్ళ ద్వారా మనం అనుభవం పొందాలి అనుకుంటే అప్పుడు వాళ్ళే మనకి శక్తినిచ్చి మనకు ఆ అనుభవాన్ని ఇస్తారనమాట. ఇవి దృష్టి గురించి అన్న టాపిక్ వచ్చినప్పుడు దృశ్యాలలో కూడాను మనకి 7 రకాలైనటువంటి దృశ్యాలు ఉన్నాయన్నమాట. వాటిలో వస్తుంది మనం చూస్తున్నదంతా కూడాను మూడవ కన్నుతోన, ఆజ్ఞాచక్రంతోన, శక్తితోన అనేది 7 రకాలుగా ఉంటుందన్నమాట. కానీ అందరూ కూడాను వాళ్ళకు వచ్చే అనుభవాలన్నీ కూడాను థర్డ్ I అంటే మూడవ కన్నుతో చూస్తున్నారు అని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ కాదు, దృష్టిలో కూడా 7 రకాలు ఉన్నాయన్నమాట. సో అవి తర్వాత చెప్పుకున్నప్పుడు చెప్పుకుందాం. సో ఇప్పుడు మనము వాళ్ళు చూపించినప్పుడు మాత్రమే మనము హయ్యర్గా ఉండేటువంటి, ఎక్కువగా ఉన్నతమైనటువంటి లోకాలలో ఉండేటువంటి శక్తి స్థలాలను కానీ తలాలను కానీ మనము చూడగలుగుతాం. లేదు అనేసి అంటే మనము శక్తిని సంపాదించుకొని మనమే చూడగలుగుతామన్నమాట. అంటే వాళ్ళు చూపించాలనుకున్నప్పుడు మనం చూస్తాము, మనం శక్తిని సంపాదించుకున్నప్పుడు చూస్తాము. కానీ ఆ రెండింటికి మధ్య భేదం ఏమి అనేసి అంటే, మనం కనుక శక్తిని సంపాదించుకుంటే ఎప్పుడు కావాలి అనేసి అంటే అప్పుడు, ఎక్కడికి కావాలి అనేసి అంటే అక్కడికి మన ఇచ్ఛానుసారంగా మనం అనుకున్నప్పుడు వెళ్ళగలమన్నమాట. అదే కనుక వాళ్ళు చూపించాలి అనుకున్నప్పుడు సరి అయిన శక్తిని మనం సంపాదించుకొని కేవలం టెంపరవరీగా అప్పుడు మాత్రమే ఆ దృశ్యాన్ని కానీ ఆ అనుభవాన్ని కానీ మనము పొందుతామన్నమాట. అంటే మనము ఏదన్నా ఒక ఇంటిలో ఉండాలి అనుకుంటే, కొన్ని రోజులు ఉండాలి అనుకుంటే మనము బాడుగకి తీసుకుంటాము. అదే శాశ్వతంగా ఉండాలి అనేసి అంటే ఇల్లుని కొంటామన్నమాట. అంటే మనము శాశ్వతంగానా లేకపోతే కేవలం తాత్కాలికంగానా అనే విషయము ఎలా అయితే ఆధారపడి ఉంటుందో అలానే అనమాట. మనము కొద్దిగా శక్తిని సంపాదించుకున్నప్పుడు తాత్కాలికంగా మాత్రమే అటువంటి శక్తిని కలిగి ఉంటామన్నమాట. అప్పుడు ఎక్కువ శక్తి ఉన్నప్పుడు, ఎక్కువ శక్తిని సమకూర్చుకున్నప్పుడు వాళ్ళు మనకి దర్శనం ఇవ్వడము, మనము లోకాలని చూడడము జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం తాత్కాలికమైనటువంటి అనుభవాలు మాత్రమే. అదే కనుక మనము ఉన్నతమైన ఆత్మలుగా కానీ, ఉన్నతమైనటువంటి శక్తిగా కానీ, ఆత్మ సాక్షాత్కారాన్ని కానీ వీటిని అన్నిటినీ పొందుకున్నాము అనేసి అంటే, పొందాము అనేసి అంటే, మనము ఎప్పుడు కావాలి అనేసి అంటే అప్పుడు, ఎక్కడికి కావాలి అనేసి అంటే అక్కడికి మనము మన శక్తితో మనమే వెళ్ళొచ్చు అనమాట. ఏ విధంగా అయితే మనము సొంత ఇంటిలో ఉంటామో అదే విధంగా మనము పర్మనెంట్గా ఎక్కడికి కావాలి అనేసి అంటే అక్కడికి వెళ్ళేటువంటి అర్హతను మనము పొందబడతామన్నమాట. సో ఈ విధంగా పొందాలి అనేసి అంటే మనము ఆత్మశక్తిని పెంపొందించుకోవడమే మనకు దారి, దానికి ధ్యానమే శరణ్యం. సో ఈ విధంగా పెంపొందించుకుంటూ పెంపొందించుకుంటూ మనము మన శరీరములో కాకుండా బయట ఇవన్నీ చూడాలి అనేసి అంటే మనకు పరమాత్మ శక్తి అవసరం అవుతుందన్నమాట. అంటే పరము అనేసి అని ఆల్రెడీ చెప్పుకున్నాం. పరిపూర్ణముగా రమించిపోయినటువంటి ఆత్మలను మనము పరమ అనేసి అని చెప్తామన్నమాట. అంటే ప్రతి మనము కాకుండా ప్రతి అణువు అణువు ఈ విశ్వంలో ఉండేటువంటి ప్రతి ఒక్క అణువు కణము, విశ్వాంతరాలు, ఖగోళాలు, గ్రహాలు, నక్షత్రాలు, పాలపుంతలు కానీ, వివిధ లోకాలు, స్థలాలు కానీ ఏవైనా కావండి, మనము కాకుండా బయట ఉన్నదంతా కూడాను పరమే అనేసి ఆల్రెడీ పరమాత్మ శక్తి గురించి చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. సో అటువంటి పరమాత్మ శక్తిని మనము దాని ద్వారా దాని లోపల ఉండేటువంటి ఆత్మశక్తిని, అంటే ప్రతి పదార్థంలో ఉండేటువంటి ఆత్మశక్తిని, తర్వాత ఆత్మశక్తితో ఆత్మశక్తిని మనం చూడొచ్చు. కానీ ఆత్మశక్తి తర్వాత అంతకంటే ఉండేటువంటి ఆత్మకి కూడాను ఒకరు హెడ్ అనేది ఉంటారు. అదే మనము పరమాత్మ అని ఆల్రెడీ గత భాగాలలో మనము చెప్పుకున్నాం. అందుకే మనం అంతరాత్మ శక్తి వరకు మనము చేరాలి అన్నమాట. మనం దానిలో ఎగ్జాంపుల్గా లైట్ గురించి చెప్పుకున్నాం. మనము స్విచ్ వేయగానే ఇక్కడ లైట్ వెలిగింది అనేసి అంటే దీనికి కరెంటు మనకు బయట ఉండేటువంటి స్తంభం నుంచి, ఆ స్తంభానికి మనకి ట్రాన్స్ఫార్మర్ నుంచి, ట్రాన్స్ఫార్మర్ నుంచి వెళ్ళేది అంతా కూడాను మనకి పెద్ద పెద్ద గ్రిడ్లు ఉండేటువంటి ఊరి బయట ఉండేటువంటి స్థలాలు, దానికి కూడాను అంటే ఆ ట్రాన్స్ఫార్మర్ని మనం ఆత్మ అనుకున్నాము అనేసి అంటే చిన్న ట్రాన్స్ఫార్మరు, లేకపోతే ఆ గ్రిడ్లు చిన్నవి అనేసి అంటే చిన్న శక్తి కలిగినటువంటి, లేకపోతే కొంతే శక్తి కలిగినటువంటి చిన్న ఆత్మలని చెప్పుకోవచ్చు అనమాట. మరి ఆ గ్రిడ్స్ కూడాను ఎక్కడ నుంచి వస్తుంది అనేసి అంటే శక్తి జలము ద్వారా అనమాట. అంటే జలములో అంతర్గతంగా ఉండేటువంటి శక్తి, దానినే మనం అంతరాత్మ శక్తి అని ఎగ్జాంపుల్ చెప్పుకున్నాం. సో ఆ విధంగా బయట కనిపించేటువంటి శక్తులన్నీ కూడాను మనం మొదట చూడాలి అనేసి అంటే బయట ఉండేటువంటి పదార్థాలతోనే మనము తెలుసుకోగలం అన్నమాట. ఎందుకు అనేసి అంటే మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం, మనము మూలంని చేరుకోవాలి అనేసి అంటే రెండు మార్గాలు, ఒకటి బయట నుంచి లోపలికి లేదా లోపలి నుంచి బయటికి అనేసి అని. అంటే రెండింటి గురించి తెలుసుకున్న తర్వాతనే రెండింటి యొక్క శక్తుల కలయికతోనే మనము మూలంని మనము తెలుసుకోవచ్చు అన్నమాట. సో ఈ విధంగా పరమాత్మ శక్తి ద్వారా బయట ఉండేటువంటి కంటికి బయట ఉండే కనిపించేటువంటి పదార్థాల అన్నింటిలోనూ ఆత్మశక్తిని, అంతరాత్మని మనము చూడగలుగుతామన్నమాట. ఏ విధంగా అయితే ఆత్మలకి కూడాను శక్తి అనేది ఒక చోట నుంచి వస్తుందో ఆ స్థలమే మనము మూలమని అంటున్నాం. సో మూలం అనేది అండాకారంలో ఉంటుంది. అది విస్ఫోటనం చెందడం ద్వారానే మనకి విశ్వం అంతా ఏర్పడింది అన్న విషయం మనం ఆల్రెడీ బిగ్ బ్యాంగ్ థియరీలో చెప్పాము అనేసి చెప్పుకున్నాం. అంతేకాకుండా దేవి భాగవతాన్ని చదివినప్పుడు ఈ లోకాల గురించి, సృష్టి గురించినటువంటి విషయాలను కానీ విశేషాలను కానీ మీరు సంపూర్ణంగా తెలుసుకోవచ్చునన్నమాట. సో ఈ విధంగా పరమాత్మ అంటే బయట ఉండేటువంటి పదార్థాలతో, బయట ఉండేటువంటి పదార్థాలలోని శక్తులను తెలుసుకుంటూ మనము శక్తులను అంటే ఏ విధంగా చిన్నవి పెద్దవి, పాజిటివ్ నెగిటివ్, దైవము మహాత్ములు అనే విషయాలన్నింటినీ కూడాను మనము ఎక్స్పీరియన్స్ చేయొచ్చు అనమాట. అంటే అనుభవాన్ని పొందవచ్చును. సో ఈ విధంగా బయట ఉండేటువంటి ఆత్మలను మనం పదార్థాలను తెలుసుకున్నప్పుడు అదేవిధంగా మనము అంతరాత్మ శక్తిని ఏ విధంగా తెలుసుకుంటాము అనేసి అంటే లోపలే ఉండేటువంటి మన కణాలను, మన అణువులను, వాటితో మనము సంబంధ బాంధవ్యాలను అంటే మనము వాటితో సంబంధాలని ఏర్పరచుకొని పెంచుకుంటేనే మనకు సాధ్యమవుతుందన్నమాట. సో మనము మన శరీరంలో ఉండే రోగాలని తగ్గించుకోవచ్చు అని మనం చెప్పుకున్నాం. అది భూశక్తిని కానీ విశ్వశక్తిని కానీ ఏదన్నా వాడినా కూడాను అక్కడ కణాలలో అయితే ఏం జరుగుతుంది అనేసి అంటే మనం ఆల్రెడీ ప్రాణిక్ హీలింగ్ ద్వారా ప్రాణశక్తిని పంపించి నొప్పిని తగ్గించుకోవచ్చు అని చెప్పామన్నమాట. అలా కాకుండా చిన్న రోగాలనైతే అలా చేసుకోవచ్చు. మరి పెద్ద రోగాలని మనం శక్తి పంపడంతో పాటు దానికి మనం ఇంకొక శక్తిని కూడా ఇవ్వవలసి ఉంటుందన్నమాట. ఆ శక్తి ఏదనేది లాస్ట్లో వస్తుంది. కానీ ఇప్పుడు ఆ కణాలతో మనము సంబంధాలని పెంచుకోవాలి అనేసి అంటే మనకు ఒకదానికి ఒకటి అనుబంధం అనేది ఉండాలి అన్నమాట. సో ఆ అనుబంధాన్ని ఏర్పరచుకోవాలి అనేసి అంటే మొదట మన కణాలతో మనము మాట్లాడడము, తెలుసుకోవడము, మంచిగా ఉండడం అనేది చేయాలి. సో అలా చేసినప్పుడు ఆ శక్తిని అక్కడికి పంపించి రోగం అనేది తగ్గిపోతుంది. అది ధ్యానం ద్వారా ఆటోమేటిక్గా జరుగుతుంది. ఎందుకు అనేసి అంటే మనం తీసుకున్నటువంటి శక్తి అంతా కూడాను రోగానికి తగ్గాలి అనేసి పంపించినప్పుడు, పంపుతున్నప్పుడు అది రోగం అనేది తగ్గిపోతుంది. కానీ అక్కడ ఉండేటువంటి కణాలతో మనము అనుబంధం ఏర్పరచుకున్నప్పుడు ఏం జరుగుతుంది అనేసి అంటే మనకు ఆ నొప్పి కలగడానికి కావలసినటువంటి కారణం అంటే మూలం వరకు మనము చేరుకోగలుగుతామన్నమాట. పరమాత్మ శక్తిలో మనం ప్రతి ఒక్క అణువులో ఉండేటువంటి అంతరాత్మ వరకు మనం చేరుకోగలిగితే, అంటే అణువు, అణువులో ఉండేటువంటి ఆత్మ, ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మ, అందుకనే దానికి అంతరాత్మ అని పేరు వచ్చిందనమాట. అంతరాత్మ, ఆత్మలో ఉండేటువంటి, అంతరంగా ఉండేటువంటి ఆత్మని మనము అంతరాత్మ అంటామన్నమాట. సో పరమాత్మ శక్తి ద్వారా మనము ప్రతి పదార్థంలో ఉండేటువంటి ఆత్మను, ఆత్మశక్తిని అంతరాత్మ వరకు మనం చేరుకోగలిగితే అదే దానిని మనం లోపల ఇంప్లిమెంట్ చేస్తామంటే మన శరీరం లోపల ప్రయోగాలు చేసుకోవచ్చు అన్నమాట. ఎలా అనేసి అంటే ఒక కణము మూలానికి వెళ్ళినప్పుడు మనము ఆ రోగం యొక్క కారణాన్ని మనము తెలుసుకోవచ్చు. అంటే ఆ రోగం ఎందుకు వచ్చినది, మనము కింద పడిపోయినాము, కాలు తగిలింది, నొప్పి వచ్చింది అనేసి అని గ్రహిస్తూ ఉంటాం. నిజమే, ఆ నొప్పి రావడానికి కారణం ఏమి అనేసి అంటే గత జన్మలో మనము వేరే వాడి కాలు విరక్కొట్టేసి ఉండొచ్చు, లేదా కాలు దెబ్బ మనము వేసి ఉండొచ్చు అనమాట. అంటే ఆ కర్మని అనుభవించడానికి ఇప్పుడు ఈ జన్మలో మనము కాలు దెబ్బ తగలడం అనేది జరిగింది. నిజమే, ఇది కారణం తెలుసుకోవాలి అనేసన్నా మనము గత జన్మలు కానీ భూత భవిష్యత్ వర్తమానాలు కానీ చూడగలిగితే తెలుసుకోవచ్చు. కానీ ఆ రోగాన్ని తగ్గించుకోవాలి అనేసి అంటే ధ్యానం ద్వారా కర్మ విమోచనం కూడా జరుగుతుంది. కానీ రోగానికి మూల కారణం అనేది కూడా మనము తెలుసుకోవచ్చు. అంతేకాకుండా అక్కడ ఉండేటువంటి కణాలతో మనము సంబంధ బాంధవ్యాలను కానీ పెంచుకోగలిగితే మనము వాటితో మాట్లాడచ్చు, తెలుసుకోవచ్చు అన్నమాట. అప్పుడు మనకు దానికి కారణమైనటువంటి గత జన్మలో జరిగినటువంటి సంఘటనని మనము తెలుసుకుంటాం. ఇది ఒక కాలు నొప్పికి మూలం వరకు వెళ్ళామన్నమాట. సో మనం ధ్యానం చేస్తూ కాలుని కర్మ విమోచనం చేసుకోవడం వల్ల కాలు విరిగిపోకుండా కాలు నొప్పితో మనం బయటపడతాం. సో ధ్యానం వలన మనము ధ్యానాగ్ని దగ్ధ కర్మానాం అనేసి అని చెప్తున్నాం కదా. సో ఈ విధంగా కర్మని మనము తగ్గించుకోవచ్చు. అంటే కాలు పోవలసినటువంటి స్థితిలో ఉంటే కేవలం కాలు నొప్పితో మనము ఆ కర్మని తగ్గించుకున్నామన్నమాట. ఇది అంతరాత్మ శక్తి వరకు ఎలా పనిచేస్తుంది అనేసి అంటే ఎప్పుడైతే మనము ధ్యానం ద్వారా కర్మని తగ్గించుకుంటున్నామో, లేకపోతే ధ్యాన శక్తితో గత జన్మలోనే మనం చూడగలుగుతున్నాము, కానీ అంతరాత్మ శక్తితో ఏమి చేస్తాము అనేసి అంటే దానితో మాట్లాడడం వలన, చేయడం వలన మనము మన శరీరంతో ఉండేటువంటి ప్రతి అనుభూతి కానీ కణాలతో కానీ మనం సంబంధాలను ఏర్పరచుకున్నప్పుడు మనకు బయట ఉన్న విశ్వానికి, లోపల ఉన్న అంతరాత్మకి, అంటే అంతరంలో ఉండేటువంటి అన్ని ఆత్మలకు పెద్ద విభేదం లేదు అనే జ్ఞానాన్ని మనము పొందబడతాం. అంతేకాకుండా మన అణువులో కూడాను, ఆ అణువుకు కూడా, ఆ కణానికి కూడాను అంతరాత్మ ఉన్నది అన్న విషయం తెలుసుకొని ఆ అంతరాత్మ వరకు మనము చేరుకుంటాం. చేరుకున్న తర్వాతనే అసలు కార్యక్రమం అనేది జరుగుతుంది. ఇక్కడ మనం రోగాన్ని తగ్గించుకునేది మనం ధ్యానం చేసి విశ్వశక్తి ద్వారా తీసుకొని, లేకపోతే ధ్యానంతో కర్మలను తగ్గించుకొని చేస్తామన్నమాట. కానీ ఎప్పుడైతే మనం అంతరాత్మ వరకు వెళతామో అప్పుడు మన అంతరాత్మలో ఉండేదంతా కూడాను శక్తి అని ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. సో అదేవిధంగా ప్రతి కణంలో కూడా శక్తి ఉంటుందన్నమాట. సో ఆ శక్తి ద్వారానే, అంటే ఆ శక్తిని, ఆ కణంలో ఉండేటువంటి శక్తిని బయటకు తీసుకొని వచ్చి అక్కడ ఉండేటువంటి సమస్యను మనము క్యూర్ చేసుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. అంటే మనము ధ్యానం చేసి విశ్వశక్తిని లోపలికి పంపించి ప్రాణశక్తి కానీ భూశక్తి కానీ ఏదన్నా కానివ్వండి, దానిలో ఆ రూపాంతరం చెందించుకొని రోగాన్ని మార్చుకోవడం, తగ్గించుకోవడం అనేది ఒక పద్ధతి అయితే, లోపలికి వెళ్ళినప్పుడు మనం కణాలతో సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు ఆ కణంలో ఉండేటువంటి అంతరాత్మ శక్తిని మనం బయటకి తెప్పించి ఆ రోగాన్ని తగ్గించడం అనేది చివరి పద్ధతి అన్నమాట. సో మనము ఇది రోగం యొక్క ఎగ్జాంపుల్ మాత్రమే నేను ఇక్కడ చెప్పానన్నమాట. ఇక్కడ రోగం లేకపోతే మనకు అది ఉపయోగపడేది మనము లోపలికి తీసుకున్నటువంటి ధ్యాన శక్తి అంతా కూడాను శరీరంలో మనకి రోగాలు తగ్గడానికి కానీ, అన్న ఆహారాలు కానీ తగ్గించుకోవడానికి కానీ, నిద్ర లేకుండా శరీరాన్ని అమరత్వం వైపుకు నడవడానికి, దైవత్వం వైపుకు నడవడానికి మనం శరీరాన్ని తీసుకుంటూ ఉంటాం. సో ఇక్కడ శరీరము, ఆత్మ, అంతరాత్మ ఈ మూడే వస్తాయండి. సో ఆత్మ శరీరాన్ని మనం అలా వృద్ధి చేసుకోవడానికి వాడుకుంటాం. సరే, ధ్యానం చేసి ధ్యాన శక్తిని అంటే విశ్వశక్తిని ధ్యాన శక్తిగా మార్చుకుంటూ మనము ఆత్మని ఉన్నతంగా ఎదగడానికి కూడా మార్చుకుంటాం. ఇప్పుడు మూడవది ఏమవుతుంది అనేసి అంటే, ధ్యానం ద్వారా మనము మన శరీరంలో ఉండేటువంటి కణంలో ఉండేటువంటి ఆత్మశక్తిని లేకపోతే దానికి లోపల ఉండేటువంటి అంతరాత్మ శక్తి వరకు చేరుకోవడం అనేది జరిగి మన కణములో ఉండేటువంటి అంతరాత్మనే మనము అంతరాత్మ శక్తులని పెంచుకుంటూ పోతామన్నమాట. ఈ విధంగా చేయడం వలన ఏమవుతుంది అనేసి అంటే, ఇప్పటి వరకు మనము ధ్యానం చేస్తూ బయట ఉండేటువంటి శక్తుల ద్వారా ఎదుగుతూ ఉంటామన్నమాట. ఎప్పుడైతే మన అంతరాత్మలోకి, మన మూలం లోపలికి మనం వెళతామో, మన మూలంలోనే అనంతంగా, అవ్యయంగా, అక్షయంగా ఉండేటువంటి అంతరాత్మని మనం చేరుకొని అక్కడి నుంచేనే శక్తిని తీసుకోవడం అనేది, పొందడం అనేది చేస్తాము, జరుగుతుంది. ఇదే కుండలిని శక్తిలో కూడా మనం పొందబడేది అనమాట. అందుకనే కుండలిని శక్తి చేయడానికి కూడా కారణం.
సో ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటాను, ప్రతి ఒక్కరిలో ఉండేటువంటి అంతరాత్మను ఎందుకు చేరుకోవాలి అనేసి అని. బయట ఉండేదంతా కూడాను మనకు ఈ బిగ్ బ్యాంగ్ థియరీలో మనకి ఒక అండం యొక్క విస్ఫోటనం అనేది మనకందరికీ తెలిసిన విషయమే. కానీ ఆ అండంలో నిక్షిప్తమైనటువంటి శక్తి ఏదైతే ఉన్నదో అది మన ప్రతి కణంలో కానీ ప్రతి చోట కానీ అనంతమైనటువంటి విశ్వంలో అంతా కూడాను అదే శక్తి ఉంటుంది, అంతే శక్తి ఉంటుంది. బాగా వినండి, అదే శక్తి ఉంటుంది, అంతే శక్తి ఉంటుంది. అంటే మనకు ఇంత శక్తి అంతరాత్మ శక్తి ఉంటే మనలో సూక్ష్మంగా అతి సూక్ష్మంగా ఉండేటువంటి ఆ కణంలో కూడాను ఇంతే శక్తి ఉంటుంది. ఈ శక్తికి భేదభావాలు కానీ భేషజాలు కానీ అంతరాలు కానీ ఎక్కువ తక్కువలు కానీ ఏది ఉండదన్నమాట. అంతా సమానంగానే ఉంటుంది. ఏ విధంగా అయితే ఆత్మ ప్రతి ఒక్కరూ కూడాను కలిగి ఉండి అందరూ సమానమే అని చెప్తాము, అదేవిధంగా అంతరాత్మ శక్తి కూడాను అందరికీ కూడాను సమానంగానే ఉంటుంది, సమస్థితిలోనే ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరూ కూడాను ఆ పరమాత్మకి అంటే ఆ దైవానికి, ఆది పరాశక్తికి అందరూ సమానమే. అందుకే భగవంతుడు అందరినీ సమానంగానే చూస్తాడు అని చెప్పడానికి కూడా కారణం అన్నమాట. మనము అంత క్రితం భాగాలలో అంతరాత్మ శక్తి, పరమాత్మ శక్తి గురించి, ఆత్మశక్తి గురించి చెప్పుకున్నాం. ఏమి అనేసి అంటే కంటికి కనిపించని ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, ప్రాణశక్తి, విశ్వశక్తి, ఆత్మశక్తి, పరమాత్మ శక్తి, అంతరాత్మ శక్తి అంతా కూడాను కంటికి కనిపించకుండా ఉండేటువంటి శక్తులని మనము తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనలోని పంచభూత శక్తులను కూడా తెలుసుకుంటూ బయట ఉండేటువంటి పంచభూత శక్తులకు మనకు ఉండేటువంటి పంచభూత శక్తులకు వ్యత్యాసాలు తెలుసుకుంటూ మన శరీరం లోపలనే మనం ప్రయాణం చేస్తూ ఒక్కొక్క దానిని తెలుసుకుంటూ ఒక్కొక్కటిగా ఎదుగుతూ చివరిగా పంచభూత శక్తుల తర్వాత ఆత్మశక్తి, ఆత్మ తర్వాత పరమాత్మ, పరమాత్మ తర్వాత అంతరాత్మ శక్తి వరకు చేరుకొని ఏమి చేస్తాము అనే ప్రశ్నకు సమాధానం ఇదే అన్నమాట. అంటే ప్రతి చోట ఉండేటువంటి అంతరాత్మ, భగవంతుడు సర్వాంతర్యామి అంటారు. అంతరాత్మలో ఉండేటువంటి అంతర్యామి అని అనడానికి కూడా కారణం ఇదే అన్నమాట. సో సర్వాంతర్యామి అయిన అంతర్యామి అయినటువంటి అంతరాత్మని, మూలంని మనం చేరుకోవడం కోసమనే మన ఈ ప్రయాణాలు అంతా కూడాను. మనకు ఈ ప్రయాణాలలో భాగంగానే మనం చేసేటువంటి పొందేటువంటి అనుభవాలు కానీ అర్హతలు కానీ అన్నీ కూడాను. సో ప్రతి ఒక్కరూ కూడాను ఇవి తెలుసుకోవడానికి కుండలిని సాధన అనేది కూడా చేయడానికి అవకాశం ఉండేది, అవసరమయ్యేది అన్నమాట. సో మనకు ప్రతి ఒక్కరి ఆత్మలో కానీ అంతరాత్మలో కానీ ఉండేటువంటి శక్తి ఏదైతే ఉందో అది ప్రతి అణువులోనూ కణములోనూ ఉండేటువంటి అంతరాత్మలో ఉండేటువంటి శక్తి ఒకటే అనే విషయాన్ని మనము తెలుసుకోవడం కోసమనే అది కూడాను అనుభవపూర్వకంగా, జ్ఞానపరంగా, అనుభవాల పరంగా మనం మొత్తం మూడింటిని ఖచ్చితంగా పొందాలి, పొందబడాలి అనమాట. అప్పుడే మనం పూర్తిగా సంపూర్ణంగా తెలుసుకోబడతామన్నమాట. సో ఎప్పుడైతే మనము మన అణువులో అంటే మన కణంలో, కంటికి కనిపించని కణంలో ఉండేటువంటి అంతరాత్మ శక్తికి కానీ, అంతరాత్మకు కానీ, మనలో ఉండేటువంటి ఆత్మలో ఉండేటువంటి అంతరాత్మకు కానీ భేదం లేదు అనేసి తెలుస్తుందో, అప్పుడు వేరే వాళ్ళని మనం చూసినప్పుడు తక్కువ ఎక్కువ భావనలు కానీ భేషజాలను కానీ ఎందుకు కలిగి ఉంటామండి? కేవలం అవన్నీ కూడా బుద్ధితో ఆడేటువంటి ఆటలంతే అన్నమాట. ఏమి అనేసి అంటే మనకు ఆలోచనలు వస్తూ ఉంటాయి కాబట్టి ఆ అలలలో మనం కొట్టుకుంటూ ఉంటామంతే అన్నమాట. సో చివరికి మనం పొందాలనుకునేది, పొందబడాలని అనుకునేది అంతా కూడాను అంతరాత్మలో ఉండేటువంటి స్థానాన్ని కానీ లేకపోతే శక్తిని కానీ పొందాలి అన్న విషయమేమన్నమాట. సో ఇక్కడ మనకు అందరికీ అంతరాత్మ సమానమే అనే విషయం తెలిసింది. మరి అంతరాత్మకు కూడా ఒక శక్తి ఉంటుంది కదండి. ఆ శక్తి ఏది అనేసి అని తర్వాత భాగంలో మనము తెలుసుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.